ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలామందికి జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. అయితే మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వాటిని వెంటనే తరిమి కొట్టేయొచ్చు. అయితే మన హిందూ ధర్మంలో యాలకులు చాలా శక్తివంతమైనవి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా ఉపయోగపడతాయి. యాలకులతో చేసే కొన్ని పరిహారాలు మన తలరాతనే మార్చేయగలవని వేదపండితులు సూచిస్తున్నారు. మరి ఇంతటి పవిత్రమైన యాలకులతో ఎలాంటి పరిహారాలను పాటిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలామంది డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటివారు ఈ పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారం పాటించిన నెల రోజుల్లోనే మీరు అద్భుతాన్ని చూస్తారు. మీ ఇంట్లో ఎక్కడైతే డబ్బు పెట్టుకుంటారో అక్కడ ఐదు యాలకులను పెట్టండి. ఈ యాలకులు ఆకుపచ్చరంగులోనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన యాలకులను డబ్బు దగ్గర పెట్టకండి. అలాగే ఎవరికైనా బిచ్చమెత్తుకునేవారికి దానం చేసేటప్పుడు డబ్బులతో పాటుగా ఒక యాలుక్కాయని కూడా దానంగా ఇవ్వండి. ఈ ఒక్క పరిహారం మీ జీవితాన్నే మార్చగలదు. చాలామంది ఈ పరిహారాన్ని చేయడం వల్ల జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి వెళ్లారు. చాలామంది జాతకంలో ఎప్పుడూ దురదృష్టమే ఉంటుంది, అదృష్టమే ఉండదు. అలాంటివారు ప్రతి వారానికి ఒకసారి మీరు స్నానం చేసే నీటిలో రెండు యాలకులను వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. మీరు చేసే పనిలో ఏ అడ్డంకులు రాకుండా ఎప్పుడూ విజయమే ఉంటుంది. ఏ పని చేసినా సరే ఊహించని లాభాలు వస్తాయి. అలాగే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి కర్పూర హారతి ఇచ్చేటప్పుడు కర్పూరంలో ఒక యాలుక్కాయను వేసి దేవునికి హారతి ఇవ్వండి. యాలకులు కర్పూరంతో కలిసినప్పుడు అద్భుతమైన పరిమళాలు వెదజల్లుతాయి. దేవతలందరూ సువాసనలకు ఆకర్షించబడతారు. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు దేవునికి ఇలా హారతి ఇస్తే ఈ సువాసనలకు ముక్కోటి దేవతలు సంతోషించి మీ ఇంటిపై అఖండ రాజయోగాన్ని వరిస్తారు. అలాగే మీ పూజ గదిలో ఎల్లప్పుడూ మూడు యాలకులను పెట్టి ఉంచండి. ఈ మూడు యాలకులు త్రిమూర్తులకు ప్రతిరూపం. మన హిందూ ధర్మం ప్రకారం యాలకులు అంటే త్రిమూర్తులకు చాలా ఇష్టమట. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా మూడు యాలకులను పెట్టుకుంటే త్రిమూర్తులు మన ఇంట్లోనే కొలువై ఉంటారు. త్రిమూర్తులు నివసించే ఇళ్లలో తరతరాల తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే మనలో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక ఎర్రని వస్త్రంలో ఐదు యాలకులను మూటకట్టి మీ దిండు కింద పెట్టుకుని నిద్రపోండి.
ఉదయం లేవగానే ఈ మూటను తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఇలా మూడు శుక్రవారాలు చేయండి చాలు. అకస్మాత్తుగా ఏదో ఒక రూపంలో మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. తద్వారా మీకున్న అప్పులన్నీ తొలగిపోయి జీవితంలో డబ్బులు కష్టాలు లేకుండా ఉంటాయి. మీ భర్త సంపద విపరీతంగా పెరగాలంటే యాలకులమాల బాగా ఉపయోగపడుతుంది. శనివారం రోజున ఇరవై ఒకటి యాలకులను తీసుకుని ఈ యాలకులను దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారు చేయండి. శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వరస్వామి పటానికి యాలకులతో తయారు చేసిన ఈ మాలను వేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసి ఇంట్లో పూజ చేసుకోండి. మీ పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీ భర్త పర్సులో పెట్టండి. దేవుని దగ్గర పెట్టిన ఈ యాలకుల మాలకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల చాలా దైవశక్తి ఉంటుంది. మీ భర్త దగ్గర ఎప్పుడూ ఈ యాలకుల మాల ఉండాలి. ఇలా చేస్తే ఆ వెంకన్న అనుగ్రహం వల్ల మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే చాలామంది ఇళ్లలో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. డబ్బు పరంగా, కుటుంబం పరంగా, ఆరోగ్యం పరంగా ఇలా మీ ఇంట్లో ఎప్పుడూ కష్టాలే ఉంటున్నాయంటే దానికి కారణం మీ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్టే. దరిద్ర దేవత ఉన్న ఇళ్లలో ఎప్పుడు కష్టాలే ఉంటాయి. ఎందుకంటే దరిద్ర దేవత ఉన్నచోట లక్ష్మీదేవి ఉండదు. మన ఇంటి నుండి దరిద్ర దేవత వెళ్ళిపోతేనే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగుపెడుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెట్టాలంటే శుక్రవారం రోజున ఒక శక్తివంతమైన దీపాన్ని మీ ఇంటి ముందు వెలిగిస్తే చాలు. ఆ దీపం వెలుగు వల్ల లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసి ముగ్గుపైన ఒక మట్టి ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో నువ్వుల నూనెను పోసి ఈ నూనెలో ఒక యాలుక్కాయ, ఒక లవంగం, అలాగే చిటికెడు బెల్లం పొడిని వేసి ఐదు వత్తులను వేసి దీపం వెలిగించండి. ఈ దీపాన్ని అమ్మవారి స్వరూపంగా భావించి నమస్కారం చేసుకోండి. ఈ దీపాన్ని శుక్రవారం రోజున మాత్రమే వెలిగించాలి. ఈ దీపం వెలిగించిన వెంటనే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లలో ఎలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి ప్రతి శుక్రవారం నాడు ఈ దీపాన్ని వెలిగించి చూడండి. ఊహించని మార్పును మీరే గమనిస్తారు. మీ పిల్లలు బాగా చదవాలంటే ఏదైనా అమ్మవారికి యాలకులు వేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే మీ పిల్లలకి మంచి జ్ఞానం లభిస్తుంది. తెలివితేటలు పెరిగి గొప్ప స్థాయికి వెళ్తారు. మన హిందూ ధర్మంలో రావి చెట్టును ఎంతో పవిత్రంగా భావించి పూజిస్తూ ఉంటారు. అందువల్ల ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక రావి ఆకును తీసుకుని మీ పర్సలో పెట్టుకోండి.
ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, సిరి సంపదలు కలగాలన్నా ప్రతి శుక్రవారం రోజున మీ గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించాలి. పచ్చగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఇంటి సింహ ద్వారాన్ని లక్ష్మిగా భావిస్తారు. కనుక మీ గడప దగ్గర చెప్పులను చిందరవందరగా పడేయడం, గడప మీద కాలు పెట్టి ఇంట్లోకి రావడం చెయ్యకూడదు. ఇది లక్ష్మిని అవమానపరచినట్టవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.